Hi hello welcome to our channel. నేను మీశ్రీ. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రేమ మజిలీ పార్ట్ సిక్స్టీ సెవెన్. నువ్వు ఎంత బద్దకస్తురాలనేది తెలియదు కదా పాపం, ఇంకా నువ్వేదో తెగ కష్టపడిపోతున్నావు అనుకుంటున్నారు ఆయన అన్నాడా అనిరుద్ వెతకారంగా. స్వర ఏదో అనబోయేలోపు పూజ అరుపు గట్టిగా అనిపించింది. ఇద్దరూ తినడం ఆపేసి పరుగున మెట్లు ఎక్కారు. పూజ గది తలుపు కొట్టాడు అనిరుద్. పూజ లోపల నుంచి చిన్నగా మూలుగుతోంది. తలుపులు నెట్టడానికి అవి తెరుచుకున్నాయి. పూజ ఫ్లోర్ మీద పడి ఉంది. టవల్లో ఉన్న పూజను చూడగానే ముఖం పక్కకు తిప్పేసుకున్నాడు అనిరుద్. స్వర చిరాగ్గా ముఖం పెట్టుకుంది. అన్ను, నువ్వు బయటికెళ్ళు, ఏమైందో నేను చూస్తాను అని ఆమె చెప్తుండగానే అనిరుద్ బయటికి వెళ్ళిపోయాడు. స్వర తలుపులు మూసేసి పూజ దగ్గరకు వచ్చింది. ఏమైంది అని అడిగింది స్వర. పూజ స్వరని చూసి ముఖం చిట్లించి కింద పడిపోయాను అంది. అవునా, నేను హెల్ప్ చేస్తానుండు అని స్వర అనగానే అక్కర్లేదు అంటూ మెల్లిగా గోడ పట్టుకుని లేచి నిలబడింది పూజ. డోర్ వేసుకోవాలని తెలీదా? స్వర చిరాగ్గా అరిచింది. నా రూమ్ డోర్ నా ఇష్టం, నీకేంటి మధ్యలో అని అంటున్న పూజ మాటలకి స్వరకి ఒళ్ళు మండిపోయింది. అయినా కోపాన్ని కష్టంగా ఆపుకుని కింద పడితే గాడిదలా అంత గట్టిగా అరవాలా అని అంది స్వర పళ్ళు నూరుతూ. ఏయ్, నన్ను అంత మాట అంటావా అంటూ పూజ సర్రున లేచింది. ఉన్నమాటే అన్నాను, అయినా సిగ్గులేదా నీకు, ఛీ అని స్వర చిరాగ్గా అక్కడి నుంచి బయటకొచ్చింది. పూజ విసుగ్గా ఫీల్ అయింది. తన కోసం అనిరుద్ వస్తాడనుకుంది, కానీ స్వర వస్తుందనుకోలేదు పూజ. ఛ, ఇంకోసారి తను ప్లాన్ వేసేటప్పుడు స్వర లేకుండా చూసుకోవాలి అనుకుంది పూజ. పూజ గురించి అనిరుద్ అసలు అడగకపోవడం ఆశ్చర్యంగా అనిపించింది స్వరకి. ఆ రోజు అతనితో పాటు ఆఫీస్కి వెళ్ళింది. అనిరుద్ పడేసిన ఫైలు స్వర చూస్తుండగా ఆమె ఫోన్కి మెసేజ్ నోటిఫికేషన్ వచ్చింది. మేడం, మీరు త్వరగా మెడిసిన్ ప్యాకింగ్ స్టోర్ చేసే రూమ్కి రండి, అక్కడ సెక్యూరిటీ లేరు, వాళ్ళు వచ్చే వరకు పని చూసుకుని వచ్చేద్దరు అని మెసేజ్ చేశాడు సలీం. స్వరకి కొత్త ఉత్సాహం వచ్చింది. అన్ను అని వెంటనే అతన్ని పిలవగా ఆమె పిలుపుకి తల ఎత్తి చూశాడు అనిరుద్. చిన్న ఫోన్ కాల్ చేసుకుని వస్తాను, అఖిల మెసేజ్ చేసింది అని చెప్పింది స్వర. లోపలికి వెళ్ళి మాట్లాడుకో, నిన్నెవరు డిస్టర్బ్ చేస్తారు అతడు చాలా మామూలుగా చెప్పి ల్యాప్టాప్లోకి తలదూర్చాడు.
బయటికి వెళ్ళి మాట్లాడతాను. నాకు ఫోన్ మాట్లాడుతూ తిరుగుతూ అలా తిరగడం అలవాటు. కాదు కాదు తిరుగుతూ మాట్లాడడం అలవాటు అంది స్వర. అతడు కళ్ళు చిన్నవి చేసి అలాగే చూశాడు ఆమె వైపు. సరే అన్నట్టు తల ఊపగానే ఆమె గబుక్కున బయటకొచ్చింది. మేడం, సీసీ కెమెరా ఆఫ్ చేయించాను. వర్కర్స్ అందరూ ఫ్యాక్టరీ దగ్గరే ఉన్నారు. ఇక్కడేదో మీటింగ్ జరుగుతుంది. వాళ్ళు వచ్చేసరికి మీ పని చూసుకోండి అని తొందర చేశాడు సలీం స్వరని. Thank you Salim, thank you so much అని అక్కడి నుంచి పరుగున ఆ గది వైపుకు వెళ్ళింది స్వర. ఆ రూమ్కి లాక్ చేసింది. తన దగ్గర ఉన్న యాక్సెస్ ఉండటంతో సులువుగా లోపలికి అడుగుపెట్టింది స్వర. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు మెడిసిన్స్ ఎక్కడికి ఎక్స్పోర్ట్ అవుతున్నాయో, ఎక్స్పోర్ట్ అయినట్టు ఏ అకౌంట్స్లో రాయలేదు. అసలు ఎక్స్పోర్ట్ అవ్వలేదు. వెంటనే ఆ బాక్స్ దగ్గరికి వెళ్ళి తన హెయిర్ పిన్తో ప్లాస్టర్ కట్ చేసింది. లోపల చూడగానే ఏమీ కనిపించలేదు స్వరకి. అదేంటి, వాళ్ళు ఆ రోజు ఆ బాక్స్లోనే ఏదో పెట్టారు. అలాగే రెండు మూడు బాక్సులు ఓపెన్ చేసినా ఆమెకి కనిపించలేదు. మేడం త్వరగా అంటూ మళ్ళీ మెసేజ్ చేశాడు సలీం. చుట్టూ వెతికిన ప్లాస్టర్ ఎక్కడుందో చూసి బాక్స్ క్లోజ్ చేసింది. అక్కడి నుంచి గబగబా బయటకొచ్చింది స్వర. స్వర కాస్త దూరంలోకి రాగానే సెక్యూరిటీ వాళ్ళు ఇద్దరు వస్తూ కనిపించారు. మేడం మీరేంటిక్కడ అని అడిగారు వాళ్ళు అనుమానంగా చూస్తూ. మీకోసమే చూస్తున్నాను, ఎక్కడికి వెళ్ళారు అని అడిగింది స్వర. మాకోసమా, ఎందుకు మేడం వాళ్ళు అడిగారు. ఆ గదిలో ఏమున్నాయి? ఇక్కడ ఉన్న గదులన్నీ ఎందుకు లాక్ చేసి ఉంచారు? ఆఫీస్ అంతా చూస్తుంటే అవి క్లోజ్ చేసి కనిపించాయి అని ఏమీ తెలియనట్టు మాట్లాడింది స్వర. అవన్నీ మెడిసిన్ బాక్సెస్ మేడం, అదర్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేయడానికి లెక్కలు వేసి అక్కడ పెట్టి లాక్ చేశారు. వాటిలోకి ఎవరు వెళ్ళడానికి వీల్లేదు. అనిరుద్ సార్, రాధాకృష్ణ సార్ ఉంటేనే ఎవరైనా వెళ్ళాలి అని చెప్పారు వాళ్ళు. అవునా, నాకు తెలియక అడిగానైతే. నేను అనిరుద్ సార్తో పాటే చూస్తానులే ఈసారి ఎప్పుడైనా అంటూ వాళ్ళని దాటుకుని ముందుకు వచ్చేసి నుదుటిన పట్టిన చెమటలు తుడుచుకుంది స్వర. కాస్త లేట్ అయితే వాళ్ళకి దొరికిపోయేది తను. అప్పటికే సలీం ఎదురొచ్చేశాడు. మేడం, ఎవరు మిమ్మల్ని చూడలేదు కదా? ఆయాసపడుతూనే అడిగాడు సలీం. లేదులే, నువ్వు కంగారు పడకు, నేను అనుకుంటున్నట్టుగా అక్కడ ఏం లేదు అంది నీరసంగా. మీ అనుమానం మాత్రమే మేడం, ఇక్కడ అలాంటి స్కామ్లేమీ జరగవు. జరిగితే రాధాకృష్ణ గారు ఊరుకోరు అని చెప్పాడు సలీం. నేనే భ్రమపడి ఉంటాను అంటూ అక్కడి నుంచి గదిలోకి వెళ్ళిపోయింది స్వర.
అనిరుద్ ఆమెను ఒకసారి చూసి పనిలో పడిపోయాడు. ఇప్పుడు అతనితో ఆ విషయం చెప్పాల్సిన అవసరం లేదనిపించింది స్వరకి. ఇక అక్కడ ఏం లేకపోతే ఇంకేం చెప్పాలి తను? ఈ ఆఫీస్లో తనకి ఏమాత్రం నచ్చలేదు. అనిరుద్ధిని చూసుకోవడానికి ఇక్కడ ఉంటుందేమో అంతే. అక్కడి నుంచి తను తన ఛానల్కి వెళ్ళిపోవాలి ఎలాగైనా అనుకుంది స్వర. ఈరోజు నైట్ ఎలాగైనా అతన్ని విషయం అడగాలి. స్వర, నేను క్లయింట్స్ని మీట్ అవ్వాలి, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని అన్నాడు అనిరుద్. నేను కూడా రానా? ఇంటికి వెళ్ళి ఏం చేయను, నాకు బోర్ కొడుతుంది అని అంది స్వర. అక్కడ కూడా నీకు బోర్ కొడుతుంది స్వర, అక్కడ యూజ్ ఏముండదు. ఇంటికి వెళ్ళి ఓ మంచి మూవీ చూసుకో, లేకపోతే రెస్ట్ తీసుకో. నేను నైన్కి కానీ టెన్కి కానీ వచ్చేస్తాను ఆమె చెంప మీద చేయి వేసి చెప్పాడు అనిరుద్. సరే, డిన్నర్ స్కిప్ చేయొద్దు అని అతనికి చెప్పి బ్యాగ్ భుజాన వేసుకుంది స్వర. వెళ్ళిపోతున్న ఆమె ముంజేతిని పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు అనిరుద్. ఏంటన్నట్టు కళ్ళు ఎత్తి అతని వైపు చూసింది స్వర. వెళ్ళిపోయేటప్పుడు కనీసం హస్బెండ్కి ఒక హగ్గిచ్చి వెళ్ళాలి అని తెలీదా అంటూ ఆమెనే చూస్తూ కళ్ళు ఎగరేశాడు అతను. పాపం, నేను ఇన్నోసెంట్ కదా, నాకు అలాంటివి తెలియదు అని స్వర పెదవుల చాటున నవ్వుని కష్టంగా దాచుకుంటూ అమాయకంగా చూసింది అతన్ని. నీకు తెలియకపోతే నేను నేర్పిస్తానులే అంటూ అతని కౌగిలిలో ఆమెని బంధించాడు అనిరుద్. ఏయ్, మనం ఆఫీస్లో ఉన్నాం, మర్చిపోయావా అని అడిగింది స్వర అతని ఛాతీ మీద రెండు చేతులు పెట్టి నెట్టివేస్తూ. ఏం పర్లేదు అంటూ అతని ముఖాన్ని ముందుకు తెస్తుంటే అతని నోటి మీద చెయ్యి అడ్డు పెట్టింది స్వర. రాత్రి తొమ్మిది గంటలలోపు ఇంటికి వస్తే నువ్వు కాదు నేనే ఇస్తా అనగానే అతడి కళ్ళు సంభ్రమాశ్చర్యాలతో మెరిశాయి. నిజంగానా అని అడిగాడు అతను. ఒక్క నిమిషం కాదు కదా, ఒక్క సెకండ్ లేట్ అయినా నీ ముద్దు క్యాన్సిల్ అని అతన్ని నెట్టేసి తలుపు దగ్గరికి వెళ్ళి వెనక్కి తిరిగి చూసి వెళ్ళిపోయింది స్వర. నవ్వుకున్నాడు అతను ఆమె మాటలకి. స్వర ఇంకా ఆ సంఘటన తలుచుకుని భయపడుతూనే ఉన్నట్టుంది, అందుకే తనని దూరం పెడుతుందేమో అనేది అనిరుద్ ఆలోచన. ఆ సంఘటన గుర్తుకు రాగానే ఒక్కసారిగా అతని మనసంతా భారంగా మారిపోయింది. ఆ రోజు తను అలా ప్రవర్తించకపోయి ఉంటే ఇప్పుడు అతనికి ఆ గిల్టీ ఫీల్ ఉండేది కాదు. స్వరతో సంతోషంగా ఉండేవాడు. గోవిందు, ఒక కాఫీ. ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వెళ్ళి అడిగింది స్వర. ఒక గోవిందు తప్ప నరమానవుడు ఆ ఇంట్లో కనిపించలేదు. ఏంటి ఎవరూ లేరు, ఎక్కడికెళ్లారు అందరూ అని అడిగింది స్వర.
పనిపిల్ల ఈరోజు సెలవు పెట్టుందమ్మా, తోటమాలి వాళ్ళు బయట ఉన్నట్టున్నారు. పూజమ్మాయి గారు ఎక్కడికో బయటికి వెళ్ళారు. అనిరుద్ బాబుకి మీకు వంట చేసేమంటారమ్మా అని అడిగాడు గోవింద్. అనిరుద్ డిన్నర్ బయటే, మనకి మాత్రం కొంచెం ఏదో ఒకటి చేసే చాలు, ఎక్కువ కష్టపడకు అని కాఫీ కప్ తీసుకుని గదిలోకి వెళ్ళింది స్వర. టైం చూస్తే ఆరున్నర దాటింది. ల్యాప్టాప్ ఆన్ చేసి బెడ్ మీద సెటిల్ అయింది. చిప్స్ ప్యాకెట్ తింటూ చాక్లెట్స్ పక్కన పెట్టుకుంది. మరో అరగంట పాటు వెతికి ఒక హారర్ సిరీస్ సెలెక్ట్ చేసుకుంది స్వర. ఆ గదంతా లైట్లు వేసుకుని తలుపులు గట్టిగా మూసివేసుకుని అంతలోనే తలుపులన్నీ తెరిచి కిటికీలు తెరిచింది. ఒకవేళ దెయ్యం వస్తే తను పారిపోవాలి కదా, అందుకన్నమాట. ఇప్పుడు ఆ మూవీ అవసరమా అంటూ అంతరాత్మ మొట్టికాయ వేసింది. ఆంజనేయ దండకం చదువుకుంటూ స్వర మూవీ ఆన్ చేసింది. కథ కొనసాగుతోంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ సిరీస్ని ఎయిట్ కే పైనే చదువుతున్నారు, కానీ అట్లీస్ట్ థౌజండ్ లైక్స్ కూడా రావట్లేదు. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే కదండి నేను ఇంకా ఇవ్వగలను వీడియోస్. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అంతమంది చదువుతున్నారు సరే, ఒక సబ్స్క్రైబే కదండి, అది నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది కదా. మీరు సపోర్ట్ చేస్తుంటేనే కదా నేను ఇంకా యాక్టివ్గా వీడియోస్ పెట్టగలను. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.